హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సో సారీ అండి, చాలా గ్యాప్ వచ్చింది వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు. సో మా వీడియోస్ కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారా? చూసినట్లయితే నాకు కమెంట్ చేసేయండి. ఈరోజైతే ఒక స్పెషల్తోనే వచ్చేసాము, అదే అవకాయ పచ్చడి అండి. ఇన్స్టెంట్ అవకాయ పచ్చడి. ఇది పెద్ద పీసెస్ అవకాయ పచ్చడి కాదు, చిన్న పీసెస్ అనమాట. ముందుగా మామిడికాయని బాగా కడిగేసుకున్నాక దాన్ని ఒక డ్రై క్లాత్ తుడుచుకున్నాక ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. టెంకని అయితే కట్ చేయట్లేదండి, ఇవి ఓన్లీ పీసెస్. ఇప్పుడు ఆవపిండి కోసం ఆవాల్ని డ్రై రోస్ట్ చేసుకుంటుంది మా పెద్దమ్మ. సో ఇలాగా చిట్టపట అనే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొలత కోసం ఒక బౌల్ తీసుకుంది, చిన్న బౌల్. దాని నిండా ముక్కల్ని కొలుచుకుంటుంది, చూసారు కదా. ఇప్పుడు ఆ ముక్కలన్నీ కలిపి ఒక టూ బౌల్స్ అయితే మాకు వచ్చిందండి, చూసారు కదా, టూ బౌల్స్ వచ్చింది. ఇప్పుడు అందులోకి ఆవపిండిని మనము రెడీ చేసేసుకున్నాము. సో అలాగే త్రీ మ్యాంగో కారాన్ని కూడా మేము తీసుకున్నాము ఆవకాయ కోసం. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఆ త్రీ గ్లాసెస్ కూడా ఒకటే లెంత్ కొలత అండి. సో కారాన్ని అయితే ఒక ఫుల్ గ్లాస్ తీసుకుంది మా పెద్దమ్మ, చూసారు కదా. సో ఆవపిండి అయితే ఫుల్ గ్లాస్ కంటే కొంచెం తక్కువే వేసుకుంటుంది, చూసారా. అలాగే సాల్ట్ వచ్చి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ. మీకు సాల్ట్ మీరు తినే విధంగా మీరు యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, లేకపోతే ఇంకా తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. సో దాన్ని ఆ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోండి, ఉప్పు, కారం, ఇంకా ఆవపిండి. ఇప్పుడు ఆ మిక్స్ చేసుకున్నదంతా కూడా ముక్కలకి పట్టించేసేయండి బాగా, స్పూన్తో బాగా కలిపేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనకి మనం ఇందులో నూనె యాడ్ చేసుకోవాలి. పప్పు నూనె యాడ్ చేస్తుంది మా పెద్దమ్మ. ఇది ఒక త్రీ బై ఫోర్త్ కప్ అయితే తీసుకుంది. ముక్కల్ని ఏ ఏ బౌల్తో కొలుచుకుందో ఆ బౌల్లోనే ఆయిల్ కూడా తీసుకుంది, చూసారు కదండి. సో మాకైతే ఇంకా కొంచెం ఆయిల్ పట్టింది, అంటే మేము ఫుల్ బౌల్ తీసుకున్నామండి. సో మీకు తగినంతగా మీరు వేసుకోండి, మేమైతే ఫుల్ కప్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఆవకాయలోకి ముఖ్యంగా కావాల్సిందైతే వెల్లుల్లిపాయలే కదండి, ఎందుకంటే అవి ఊరాక చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఆవకాయలో. సో ఎంతమందికి ఇష్టం వెల్లుల్లిపాయలు ఆవకాయలో? సో మాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి మా పెద్దమ్మ పీసెస్ కట్ చేసి వేసిందండి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. చాలా ఈజీ అండి. పెద్ద ముక్కలు ఇష్టం లేదు మాకు ఆవకాయ అన్న వాళ్ళకి ఈ పచ్చడి చాలా ఈజీగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. సో ఎలా ఉందో ట్రై చేసి మాకు కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you.